40多 年，现在我有好会儿 改行。
నమస్తే ఫ్రెండ్స్, చూడొచ్చు మన చైనా అన్న అయితే కొత్త గాలం అయితే తయారు చేసిండు.
马上走路。
కింద ఒకటి మీద గాలం అయితే కట్టిండు. ఫ్లోట్ చూడొచ్చు, పెద్ద ఫ్లోట్ అయితే ఉంది. అన్ని బొచ్చలు కతలాగానే పడుతున్నాయి.
哎呦，这好大了！这都 注 意点感觉到。
నేను కూడా ట్రై చేసిన ఫ్రెండ్స్, అన్ని బొచ్చలే పడుతున్నాయి. మా వాళ్ళు అయితే అందరూ రౌలు పడతారు, కానీ ఈ అన్న అయితే కొత్తదనం తెచ్చిండు.
哎呀，我的妈！我也下来，我下来，不下来，控不住。
ట్రై అయితే చేయండి. దీనికోసం ఒక పోల్ రాడ్ ఒకటి, 6 నంబర్ గాలాలు 2, 60 నెంబర్ వైరు వేసి గుంజుడు గుంజితే గడ్డ పడుతున్నాయి ఫ్రెండ్స్.
哎呀，这个打桥了！哎呀，哎呀！